రోజున యేసుక్రీస్తు వారు శిలువ మరణం చెందే ముందటి దినపు రాత్రి ఆయన చేసినటువంటి పాద పరిచర్యను గురించి కొన్ని విషయాలు మీతో పంచుకుని త్వరగా నా మాటల్ని ముగిస్తాను. యేసుక్రీస్తు వారు తండ్రి దగ్గరకు వెళ్ళవలసినటువంటి గడియ సమీపించింది అని తెలుసుకుని ఈ లోకంలో ఆయనను వెంబడించినటువంటి శిష్యులను ఆయన అంతము వరకు ప్రేమించి ఏం చేశాడు అంటే, నేను ఇంకా నా తండ్రి రాజ్యంలో మీతో కలిసి భోజనం చేసేంత వరకు నేను మరలా మీతో భోజనం చేయను, కనుక పస్కా విందును సిద్ధపరచండి, ఇదే నేను భూమి మీద మీతో కలిసి చేసే చివరి పస్కా విందు అని చెప్పి పేతురు యోహానుని ఏం చేశారు అంటే, ఇదిగో మీరు వెళ్ళి పస్కా విందును సిద్ధపరచండి అన్నాడు. వారు సిద్ధపరిచారు. యేసుక్రీస్తు వారు మిగతా 10 మంది శిష్యులతో పాటు ఆ స్థలానికి వెళ్ళాడు. వెళ్ళి ఆయన భోజనానికి కూర్చున్నారు. ఆయన చుట్టూ మిగిలిన 12 మంది శిష్యులు భోజనానికి కూర్చున్నారు. యేసుక్రీస్తు వారు తన పై వస్త్రాన్ని తీసివేసి నడానికి ఒక టవలు కట్టుకొని ఆయన ఒక పాత్రలో నీళ్లుంచి ఆ నీళ్లతో వారి పాదాలను కడిగి ఆ పాదాలను తుడుస్తూ వచ్చాడు. ఇలా పేతురు దగ్గరకి వచ్చేసరికి పేతురు అంటాడు, ప్రభువా, మేము నీ పాదాలను కడగవలసిన వారమై ఉండగా నీవు మా పాదాలను కడుగుతావా? ఇది ఎన్నటికీ నీ కుదరదు అని అంటాడు. అప్పుడు యేసయ్య అంటాడు, నేనే గనక నీ పాదాలను కడగకపోతే నేను చేసే ఈ సేవలో నీకు ఎన్నడూ కూడా పాలిభాగం అనేది ఉండదు అన్నంటనే, ప్రభువా, అలా అయితే నా పాదాలనే కాదు నా తలను నా చేతులను కూడా కడుగు ప్రభువా అని అడిగాడు. అప్పుడు యేసయ్య అంటాడు, స్నానము చేసిన వాడు ఆల్రెడీ పవిత్రుడు గనక కాళ్ళు చేతులు కడుక్కుంటే సరిపోతుంది అని ఆయన పేతురు అందరి పాదాలను కడిగి తుడిచి మరలా వస్త్రాన్ని వేసుకుని వారి మధ్య కూర్చుని అంటాడు, బోధకుడును గురువునైనటువంటి నేను మీ పాదాలను కడిగిన దానిని బట్టి నేను ఏం చేశానో మీకు తెలుస్తుందా?
మీకు మాదిరిగా ఉండాలని నేను ఇలా చేశాను. బోధకుడనైన నేనే మీ పాదాలను కడిగితే మీరు కూడా ఒకరి పాదాలను ఒకరు కడగాలి. ఇలా చేసిన మనుషులు ధన్యులవుతారు అని యోహాను సువార్త 13వ అధ్యాయం 12 నుండి 17 వచనాల్లో ఆయన మాట్లాడుతూ వచ్చాడు. దేవునికి స్తోత్రం. అంటే మనం 12వ వచనంలో చూస్తే, వారి పాదములు కడిగి తన పై వస్త్రమును వేసుకునిన తరువాత ఆయన మరలా కూర్చుండి అని ఉంటుంది. ఆయన వారి పాదములను కడిగి. ఏమండి, ఈ రోజున యేసు క్రీస్తు వారు తన శిష్యుల పాదాలను కడిగారు అంటే అందులో ఉన్నటువంటి అంతరంగికమైనటువంటి భావం ఏంటి అన్నది మనకి అవసరమై ఉన్నది. దేవునికి స్తోత్రం. ఏంటి చెప్పండి, బైబిల్ గ్రంథంలో మనకి రాయబడినటువంటి అక్షరాలు కాదు ప్రాముఖ్యం, ఆ రాయబడినటువంటి మాటల వెనకాల ఉన్నటువంటి వాస్తవమైన భావమే మనకి కావాలి. కానీ రాయబడిన మాటలు ఎలా రాయబడ్డాయి అన్నది కాదు. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు యేసు క్రీస్తు వారు తన శిష్యుల పాదాలను కడిగారు అంటే ఆ మాటల యొక్క అర్థం ఏంటో ఒక మూడు విషయాలను మీ ముందుంచుతాను. దేవునికి స్తోత్రం. అంటే శిష్యుల పాదాలను కడగడంలో ఒక మనకి ఏం కనపడుతుంది అంటే యేసు క్రీస్తు వారిలో ఉన్నటువంటి వినయం, యేసు క్రీస్తు వారిలో ఉన్నటువంటి అనుకువ మనకి కనపడుతుంది. దేవునికి స్తోత్రం. అంటే గర్వాంధులైనటువంటి వారు పడిపోతారు అని, వినయము కలిగిన వారు ఘనత పొందుతారు అని వాక్యం సెలవిస్తుంది. అంటే అహానికి గర్వానికి వ్యతిరేకమైనదే దీనత్వము, వినయము అనేటటువంటిది. దేవునికి స్తోత్రం. అయితే ఈ రోజున యేసు క్రీస్తు వారు శిష్యుల పాదాలను కడిగాడు అంటే ఆయనలో ఉన్న వినయాన్ని, దీనత్వాన్ని ఆయన చూపిస్తూ ఉన్నాడు. అసలు యేసు ప్రభువుల వారు ఎవరు అంటే మనకి ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం నుండి చదవగలిగితే ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి అంటాడు. ఏంటి చెప్పండి, గట్టిగా చెప్పాలి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి అంటే దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు, దేవునిలో ఉన్నటువంటి గుణగణాలు యేసు క్రీస్తు వారు కలిగి ఉన్నారు అంటే ఆయన దేవుడై ఉన్నాడు. అంటే ఆయన నోటి మాటతో సృష్టిని చేయగలిగిన సమర్థుడు, ఈ సృష్టిని నడిపించగలిగిన అధికారము కలిగిన వాడు, అసాధ్యమైనదంటూ లేని సర్వశక్తి కలిగినటువంటి వాడు, మనుషులకు జ్ఞానాన్ని బోధించగలిగిన జ్ఞానము కలిగిన వాడు, ఆయన పరలోకంలోనూ పాతాళంలోనూ భూమి మీద ఉండగలిగిన సర్వ వ్యాపకత్వము కలిగిన వాడు. ఇలా చెప్పాలి అంటే జీవిత కాలానికి ఆది అయినా అంతమైన లేనివాడు. దేవునికి స్తోత్రం. అంటే ఇంత గొప్ప దేవుడుగా ఉన్న యేసయ్య ఏమండి, నీ కోసం నా కోసం ఆయన మానవుడిగా దిగి రావడమే కాకుండా మానవులలో ఎలాంటి స్థాయికి ఆయన తనను తాను తగ్గించుకున్నాడు అంటే ఒక దాసుని స్థానానికి తగ్గించుకున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే యేసయ్య భూమి మీద జీవించేటటువంటి కాలంలో ఆ దేశంలో ఉన్న ఒక వాడిక ఏంటి అంటే, వారింటికే గనక అతిథి వస్తే, ఇప్పుడు నా ఇంటికే మీరు వచ్చారనుకోండి, మిమ్మల్ని గౌరవించడానికి నా ఇంటిలో ఉన్న దాసుడు నీళ్లు మీకు ఎదురు పట్టుకుని వస్తాడు, మీ పాదాలను కడుగుతాడు, టవలతో వాటిని తుడుస్తాడు, మిమ్మల్ని ఇంటిలోనికి భోజనము బల్ల దగ్గరకి ఆహ్వానిస్తాడు. దేవునికి స్తోత్రం. కానీ ఈ రోజున యేసు క్రీస్తు వారితో వచ్చిన వారందరూ నేను గొప్ప అంటే నేను గొప్ప అంటున్నాడు, నేను సంఘ పెద్దనంటే నేను సంఘ పెద్దను అంటున్నాడు, నేను గొప్పవాడిని లేక నేను గొప్ప అని నేను గొప్ప అని వారు వాదోపవాదాలు చేసుకుని అందరూ పెద్దలుగానే ఉండాలనుకున్నారు, అందరూ అధికారులుగానే ఉండాలనుకున్నారు, అందరూ రాజులుగానే ఉండాలనుకున్నారు. దేవునికి స్తోత్రం. అందుకనే యేసు క్రీస్తు వారు ఒక దాసునిగా మారి, ఒక దాసుడు చేయవలసినది వారి పాదాలను కడిగి తుడిచి లోపలికి ఆహ్వానించి ఏం చేస్తాడో తెలుసా? ఆయనలో ఉన్న దీనత్వాన్ని వినయాన్ని వారికి చూపించాడు. దేవునికి స్తోత్రం. అందుకనే యేసయ్య అన్ని నామముల కంటే పైనామముగా ఎందుకు హెచ్చించబడ్డాడు అంటే ఆయన తనను తాను తగ్గించుకున్నాడు, దాసుని వలె మారిపోయి ప్రజలకు సేవనందించాడు గనకే తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి అన్ని నామముల కంటే పైనామముగా మార్చివేశాడు. దేవునికి స్తోత్రం.
రెండోదిగా యేసు క్రీస్తు వారు ఏమండి కాళ్ళు కడిగాడు అంటే అర్థం ఏంటి అంటే ఆయనలో ఉన్నటువంటి సేవకత్వాన్ని, సేవ చేసే గుణాన్ని చూపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే నాయకునిగా ఉండవలసిన వాడు. నాయకత్వము అంటే ప్రజల మీద పెత్తనము చేయడము కాదు. నాయకత్వము అంటే ప్రజలకు సేవ చేయడము అని చూపించాడు. దేవునికి స్తోత్రం. అంటే ఈ రోజున ఏమండి యేసు ప్రభువుల వారు ఎవరు అంటే నేను మాట్లాడిన మాటలోనే ఉంది. ఆయన ఎవరు అంటే ప్రభువై ఉన్నాడు. అంటే ఆయన ఒక రాజై ఉన్నాడు, ఆయన ఒక నాయకుడై ఉన్నాడు, ఆయన యొక్క యజమాని అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ రోజున ఎవరు గొప్ప? టేబుల్ మీద కూర్చుని భోజనం చేసేవాడు గొప్ప, లేక చేతులు కట్టుకొని ఆ భోజనం బల్ల దగ్గర భోజనం చేసేవానికి ప్లేట్ అందించి గ్లాసులో నీళ్లు పోసి వారికి అన్నము కూరలు వడ్డించి వారు తినేంత వరకు చేతులు కట్టుకుని నుంచొని ఏమండి వారు తిన్న తర్వాత అన్నీ తీసేవాడు గొప్పవాడు అంటే ఈ లోకం దృష్టిలో భోజనానికి కూర్చుని భోజనం చేసే అతిథే గొప్పవాడు. కానీ దేవుని దృష్టిలో ఎవరు గొప్పవారు అంటే ప్రజల చేత సేవలు చేయించుకున్నవాడు గొప్పవాడు కాదు, కానీ ప్రజలకు సేవ చేసేవాడే దేవుని దృష్టిలో గొప్పవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ రోజున మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు? నేను నాయకులుగా ఉండాలి, నేను రాజుగా ఉండాలి, ప్రజల మీద పెత్తనము చెయ్యాలి అన్న ఆలోచన ఉంటే మనం ఏం చేయాలో తెలుసా? దానిని విడిచిపెట్టాలి. ఎందుకు? యేసయ్య ఏమన్నాడు అంటే, నేను సేవ చేయించుకోవడానికి రాలేదు, సేవ చెయ్యడానికి, అనేకులకు ప్రతిగా నా ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాను అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే యేసయ్య వలె మనల్ని మనము తగ్గించుకోవాలి. యేసయ్య వలె మనల్ని మనం వినయము గలవారిగా బ్రతకాలి. యేసయ్య వలె బ్రతుకు దినములన్నిటా కూడా ప్రజలకు సేవనందించే వారిగానే ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇక యేసు క్రీస్తు వారు కాళ్ళను కడగడము అంటే అందులో ఉన్న ఒక అర్థం ఏంటి అంటే, యేసు క్రీస్తు వారిలో ఉన్నటువంటి ప్రేమను ఏం చేస్తున్నాడు అంటే ప్రదర్శిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
అంటే యేసు క్రీస్తు వారి ప్రేమ కేవలం మాటలకే పరిమితమైతే గనక ఆ ప్రేమ వాస్తవమైనది కాదు. ప్రేమ ఎంత బలమైనది అని వాక్యం సెలవిస్తుంది అంటే మరణమంత బలమైనది. ఎంత చెప్పండి, గట్టిగా చెప్పాలి. అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఏ భర్త అయినా భార్యతో అంటే అండి ఎలా బ్రతకాలి? భార్యను ప్రేమించిన భర్త ఆమెను పోషించాలి, ఆమెను గౌరవించాలి, ఆమెను అన్ని విషయాలలో సంరక్షిస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం. భర్త నేను నిన్ను ప్రేమించాను అనే ప్రతి భార్య కూడా ఎలా ఉండాలి అంటే భర్తకు లోబడి, భర్తే సర్వస్వముగా అండి భర్తను అన్ని విషయాలలో సంతోష పెట్టడానికి బ్రతకాలి. దేవునికి స్తోత్రం. ఈ రోజున మనం యేసయ్య కూడా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని కేవలం మాటల ద్వారానే చెప్పలేదు, కానీ తన ప్రాణాన్ని పెట్టడము ద్వారా ఏమండి ఎంతగా ప్రేమిస్తున్నాడో దానిని ఏం చేశాడు అంటే క్రియలలో చూపించాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు యేసు క్రీస్తు వారు కాళ్ళను కడుగుతూ కడుగుతూ వస్తూ ఉండగా పేతురు గారి దగ్గరికి వచ్చేసరికి పేతురు అంటాడు, ప్రభువా నా పాదాలను నీవు కడుగుతావా? నేనే మీ పాదాలను కడగవలసిన వాడనై ఉండగా నీవు నా పాదాలు కడగడానికి వీల్లేదు ప్రభువా, అస్సల ససేమిరా నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను అన్నాడు. దేవునికి స్తోత్రం. వెంటనే యేసయ్య అంటాడు, నీ పాదాలనే గనక నేను కడగకపోతే నీవు ఈ పరిచర్యలో ఎలాంటి పాలిభాగం ఉండదు అంటాడు. వెంటనే పేతురు అంటాడు, అయితే ప్రభువా కేవలం నా పాదాలనే కాదు, నా తలను, నా ముఖాన్ని, నా చేతులను కూడా కడిగే ప్రభువా అన్నాడు. అప్పుడు యేసయ్య అంటాడు, స్నానము చేసిన వాడు ఆల్రెడీ పరిశుద్ధుడు అన్నాడు. దేవునికి స్తోత్రం. స్నానం చేసిన వాడు ఎవరంట? పరిశుద్ధుడు. ఏమండి, ఇక్కడ ఉన్న మనం పరిశుద్ధులమా అపవిత్రులమా అంటే వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, యేసయ్య నన్ను ప్రేమించి ఆయన దైవమయుండి మానవుడిగా దిగి వచ్చి నా పాపముల కోసం కల్వరి శిలువలో మరణించాడు.
సమాధి చేయబడి మూడవ దినాన్న తిరిగి లేచాడు అని ఎవరైతే ఆయన్ని దేవుడుగా రక్షకుడుగా నమ్మి వారి పాపాలను ఒప్పుకుని వదిలిపెట్టి నమ్మి బాప్తిస్మము పొందారో వారి పాపములన్నీ కూడా ఏం చేయబడ్డాయి తెలుసా? పూర్తిగా కడగబడ్డాయి. దేవునికి స్తోత్రం. అంటే మనం స్నానము చేసిన వాని దేహం ఎలా అయితే పవిత్రపరచబడతాదో, మన ప్రాణాత్మ దేహాలకు పట్టిన పాపమనే మురుకును దేవుడు ఏం చేశాడో తెలుసా? పూర్తిగా తొలగించి వేసేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు పేతురుతో అంటున్నాడు, స్నానము చేసిన వాడు పరిశుద్ధుడు గనక వాడు కాళ్ళు చేతులు కడుక్కుంటే చాలు అంటాడు. ఎంతమంది ఉదయము స్నానము చేశారు అంటే అండి, స్నానము చేయకుండా ఉండగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటారా అంటే బాగా బద్ధకస్తులు, బాగా సోమరిపోతులు మాత్రమే అండి ముఖం కడగడానికి కానీ, స్నానము చేయడానికి కానీ, అంటే శుభ్రముగా ఉండడానికి ఇష్టపడరు. కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఎలా ఉంటారు అంటే రోజుకి ఒక్క మారైనా కనీసం స్నానం చేసి శుభ్రముగానే ఉంటారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇక్కడ నుండి ఇంటికి వెళ్ళిన తర్వాత మనం ఇంట్లోనికి వెళ్ళేనప్పుడు, భోజనం చేసేనప్పుడు ఏమండి చేతులు కాళ్ళు కడుక్కుంటామా, డైరెక్ట్గా చేసేస్తామా? ఖచ్చితంగా 100కి 100% బయటికి వెళ్ళి వచ్చిన ప్రతిసారి, భోజనం చేసే ప్రతిసారి కూడా కాళ్ళను చేతులను కడుక్కుంటాం. కారణం ఏంటి అంటే, ఉదయకాలము స్నానం చేసినప్పటికీ మన అనుదిన జీవితాలలో, ప్రయాణాలలో, పనుల్లో మనకి తెలియకుండానే ఏదో ఒక విధమైన మురుకు మన చేతులకు అంటుతుంది. అలాంటి చేతులతోనే భోజనము చేస్తే అనేకమైనటువంటి ఇన్ఫెక్షన్లకి, రోగానికి మనం గురవుతాం. అందుకని మనం భోజనం చేసే ప్రతిసారి ఏం చేస్తామంటే కాళ్ళను చేతులను కడుగుతాం. దేవునికి స్తోత్రం. అంటే యేసయ్యను నమ్మిన మొదటిలోనే మనల్ని కడిగిన దేవుడు అనుదిన జీవితాలలో మనం చూసే చూపుల ద్వారాను, మనం ఆలోచించే ఆలోచనల ద్వారాను, మనము చేసే పనుల ద్వారాను ఏదైనా అపవిత్రత అంటితే కూడా మనల్ని కడిగి పరిశుద్ధపరుస్తాడు అని చెప్పడమే ఆ మాటలలోని అర్థమై ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
సరే, మనం యోహాను సువార్త 13వ అధ్యాయం 14వ వచనం చదివినట్లయితే, కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను మీ పాదములను కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే అంటాడు. దేవునికి స్తోత్రం. బోధకుడును ప్రభువునైన నేను మీ పాదాలను కడిగితే మీరు కూడా ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే అని మొహమాటము లేకుండా చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున నేను మీ యేసయ్య నా పాదములను కడిగి ఉంటే, లేక నా ఆత్మీయమైన గురువులు నేను మీ పాదాలను కడిగితే మీరు కూడా వెళ్ళి వేరొకరి పాదాలను కడిగితే ఇందులో మనకి కానీ ఇతరులకు కానీ కలిసి వచ్చేది ఏముంటుంది అంటే, ఏమన్నా కలిసి వస్తుందో చెప్పండి. ఏమండి, ఏమన్నా కలిసి వస్తుందా రాదా? అంటే స్నానము చేస్తే శరీరానికి అంటిన మురికిపోయినట్లుగానే ఒకరి పాదాలను ఒకరు కడుక్కుంటే మన పైన ఉన్న మన పాదాలకు పట్టిన మురుకు మాత్రమే పోతుంది. కానీ ఆ మాటలలో ఉన్న ఆంతర్యం ఏంటి అంటే, ఇదిగో నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచర్య చెయ్యు నిమిత్తం నా ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాను అన్నాడు. అంటే యేసు క్రీస్తు వారు కల్వరి శిలువలో తన ప్రాణాన్ని రక్తమును దారబోయడము ద్వారా మన జీవితకాలం అంటిన మురుకంతటినీ కడిగివేసి, అనుదిన జీవితంలో మనకి అంటిన అపవిత్రతను కడిగి మనకు రక్షణ ఇచ్చినట్లుగానే మనము కూడా ఇతరుల పాదాలు కడగడం అంటే అర్థం ఏంటి అంటే, ఆయన మనకిచ్చిన రక్షణ ఇతరులకు అందించడం, ఆయన సిద్ధపరిచిన పాప క్షమాపణ ఇతరులకు అందించడము అని ఆ మాటల్లోని అర్థం. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్దాం. అంటే ఎలా అది? మీకు చిన్న ఉదాహరణ చెప్తా. మన ఇంట్లోనే ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసుకున్నాం. అది సంవత్సరంతో లేక ఒక పెళ్ళో పుట్టినరోజు అనుకోండి. ఏమండి, ఈ రోజున కొంచెము మందికి భోజనాలను విందు భోజనం చెయ్యాలి అన్న వేల రూపాయలు ఖర్చు, లక్షలలోనికి వెళ్ళిపోతుంది. ఏమండి, ఒక వంట మాస్టర్ని తీసుకొచ్చాం. చాలా విలువైనటువంటి కోడి మాంసం, ఏట మాంసం, చేపలతో విందు భోజనాన్ని సిద్ధం చేస్తాం. కానీ సిద్ధపరచడం అంటే సిద్ధపరచబడింది, కానీ అది మనుషులు ఎవ్వరికీ అందలేదు. సాయంకాలానికి ఏమవుతుంది చెప్పండి? పాడైపోయి దేనికి పనికి రాకుండా పారవేయవలసి వస్తుంది.
అంటే యేసు ప్రభువుల వారు ఈ చిన్నవారిలో ఒక్కడైనా నశించిపోవడం నాకు ఇష్టము లేదు అని అందరి కోసం తన ప్రాణాన్ని పెడితే, ఆ రక్షణ సిద్ధపరిచి ఆయన వెళ్తే, ఆ సిద్ధపరిచిన రక్షణ మనం ఏం చేయాలో తెలుసా? ఇతరులకు మనం అందించాలి. ఒకవేళ అందించకపోతే గనక ఆ రక్షణ ఏమవుద్ది అంటే ఎలాంటి ఉపయోగము లేకుండా మారిపోతుంది. కనుక మనం ఇతరుల పాదాలను కడగడం అంటే యేసయ్య ఎలా అయితే మనకు రక్షణ ఇచ్చి అందరికీ కావలసిన రక్షణ సిద్ధం చేసి ఉంచాడో, మనము కూడా ఆ రక్షణ ఏం చేయాలో తెలుసా? ఇతరులకు అందించడము అన్న పరిచర్య చేయాలి. దేవునికి స్తోత్రం. ఏమండి, ఈ రోజున మీరు పెత్తనదారులుగా ఉండాలనుకుంటే, నాయకులుగా ఉండాలి అనుకుంటే, ప్రజలను మీ స్వార్థం కోసం వినియోగించుకోవాలి అనుకుంటే అది యేసయ్య నేర్పే మార్గం కాదు అని తెలుసుకోవాలి. మనం ఎలా భూమి మీద బ్రతకాలి అంటే సేవకులుగానే భూమి మీద బ్రతకాలి. దేవునికి స్తోత్రం. అంటే ఈ రోజున సంఘం ఎలా సేవ చేయగలదు అంటే బాధలో ఉన్న వారిని పరామర్శించడము ద్వారా, బలహీనులైన వారిని బలపరచడము ద్వారా, ఎవరైతే దేవునికి దూరం అవుతున్నారో వారిని కనుగొని ప్రోత్సహించి దేవుని దగ్గరికి నడిపించడము ద్వారా, ఎవరైతే నిస్సహాయ స్థితిలో ఉన్నారో వారికి చేయూతనివ్వడము ద్వారా, ఇలా మనం అనేక కోణాలలో ఏం చేయొచ్చు అంటే దేవుని పనిని చేయొచ్చు. దేవునికి స్తోత్రం. కనుక ఆయన ఏమంటాడు అంటే, నేను మీకు మాదిరిగా ఉండులాగన ఇలా చేశాను అంటాడు. చూడండి ఒకసారి యోహాను సువార్త 13వ అధ్యాయం 15వ వచనం. నేను మీకు చేసిన ప్రకారం మీరును చెయ్యవలనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంటే ఆయన ఏమంటున్నాం? బోధకుడు మా గురువు అంటున్నాం. అంటే గురువు దగ్గర నేర్చుకోవాలా, గురువు గారికి నేర్పించాలా చెప్పండి? గట్టిగా చెప్పాలి. అంటే చాలామంది విశ్వాసులు అండి నేర్చుకునే స్వభావం కలిగి ఉంటారు. కొంచెం మంది మాత్రం గురువులకే పాఠాలు నేర్పించే విశ్వాసులు కూడా లేకపోరు. దేవునికి స్తోత్రం. ఒక రోజున పేతురు గారిని ఏమండి? ఒక దృశ్యాన్ని చూశాడు. ఏమనో తెలుసా? యేసయ్య రూపాంతర కొండ మీద ఉండగా మోషే ఏలియాలు మాట్లాడడం చూసి, యేసు ప్రభువా, మనం ఇక్కడ ఉండుట మంచిది, నీకొకటి, మోషే కోటి, ఏలియా కోటి 3 పర్ణశాలలు కడతాం, ఇంటింటికి వెళ్ళి ఎంతకాలం కష్టపడతాం, ఇక్కడ విశ్రాంతి తీసుకుందాము అంటున్నాడు. వెంటనే ఒక స్వరం వినపడుతుంది, ఇతడు నా ప్రియ కుమారుడు, అతడి మాట మీరు వినాలి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇంకో సందర్భంలో నేను ఎవరు అనుకుంటున్నారు అంటే, నీవు సజీవుని దేవుని కుమారుడవైన క్రీస్తువు అన్నాడు. శబాష్ పేతురు, చాలా దేవుడే ఈ మర్మాన్ని నీకు బయలుపరిచాడు అన్న తర్వాత యేసయ్య అంటాడు, ఇదిగో నేను త్వరలో యెరూషలేములోనికి వెళ్ళబోతున్నాను, నన్ను యాజకులు, ప్రధాన యాజకులు నన్ను పట్టుకుంటారు, దారుణమైన సిలువ మరణానికి గురి చేసి చంపేస్తారు అని చెప్పాడు. వెంటనే పేతురు యేసయ్య చేయి పట్టుకుని, ప్రభువా, సిలువ మరణం నీకు దూరమవునుగాక, ఇలాంటిది జరగకుండునుగాక అని యేసయ్యను గద్దించడం ప్రారంభిస్తే యేసయ్య ఏమంటాడు తెలుసా? సాతానా పో, నీవు మానవ సంగతులను ఆలోచిస్తున్నావు కానీ దేవుని సంగతులను ఆలోచించలేకపోతున్నావు అన్నాడు. ఇప్పుడు మూడో సందర్భంలో యేసయ్య పాదాలు కడిగితే ఏమంటాడు? ప్రభువా, నేను నీకు కడగవలసి ఉండగా నీవు నా పాదాలు కడుగుతావా? ఎట్టి పరిస్థితుల్లో కుదరదు అని బోధకునికే పాఠాలు నేర్పించడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. యేసయ్య అతన్ని అంటే ఎందుకు గద్దించాడు, ఎందుకు హెచ్చరించాడు, ఎందుకు సరిచేశాడు అంటే, ఆయన బోధకుడు సమస్తము తెలుసని మనం తెలుసుకుని ఏం చేయాలో తెలుసా? వినయముతో పిల్లల వలె యేసయ్య దగ్గర మనల్ని మనము తగ్గించుకుని అనుదినము పాఠాలను నేర్చుకునే వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే యేసయ్యను మనం ఎలా, పౌలేమంటాడు, నేను యేసును పోలి జీవించిన ప్రకారం మీరు కూడా నన్ను పోలి జీవించండి అన్నాడు. అంటే మనం ఈ భూలోకంలో ఎవరిని ఉదాహరణగా పెట్టుకుని జీవించాలి అంటే యేసు ప్రభువునే మాదిరిగా పెట్టుకుని ఆయన నడిచిన మార్గంలోనే నడవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక చివరిగా మనం 13వ అధ్యాయం 17వ వచనంలో అంటాడు, ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులగుదురు అంటాడు. దేవునికి స్తోత్రం. అంటే వీటిని మీరు ఎరుగుదురు గనక అంటే ఈ వేటిని ఎరగడం? నేను నీ పాదాలను కడిగాను గనక మీరు ఇతరుల పాదాలు కడగాలి. మీకు మాదిరిగా ఉంచడానికే ఇలా చేశాను. నేను చేసినట్లుగా మీరు చేస్తే ధన్యులు అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే ఆయన చేసినట్లుగా మనం చేయడం అంటే ఏంటి? మరలా మొదటికి వస్తున్నా. ఏంటి? ఆయన మన పాదాలు కడిగితే మనము ఇతరుల పాదాలు కడగడమేనా అర్థం? అంటే కాదు. ఆయన వలె మనల్ని మనము తగ్గించుకోవడం, ఆయన వలె ప్రజలకు సేవనందించడం, ఆయన వలె ప్రేమ కలిగి మన కోసం ఎలా అయితే ప్రాణాలు అర్పించాడో, ఇతరుల రక్షణ కోసం అవసరమైతే మన ప్రాణాన్ని పెట్టడమే నిజమైన సేవ. అలా చేసిన వాడు భూమి మీద ఏమవుతాడు అంటే ధన్యుడుగా మార్చబడతాడు. దేవునికి స్తోత్రం. అంటే ఎవరు ధన్యులు అంటే వాక్యం అంతా ఏం చెప్తుందో తెలుసా? ఈ సంగతులు విని గైకొను వాడు ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు అని రాయబడింది. ఒక రోజున యేసయ్యను చూసి ఆయన మాటలు వినిన ఒక స్త్రీ గట్టిగా కేకలు వేస్తుంది, యేసు, నిన్ను కనిన నీ తల్లి ధన్యురాలు, నిన్ను మోసిన నీ తల్లి ధన్యురాలు అని కేకలేస్తే యేసయ్య అంటాడు, అవును, నన్ను కనిన నా తల్లి ధన్యురాలే, కానీ నా మాటలు విని దాని ప్రకారము చెయ్యువాడు మరీ ధన్యుడు అని సెలవిచ్చాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, ఈ రోజున యేసయ్య వలె మీరు ఆశీర్వదింపబడిన వారిగా ధన్యులుగా మార్చబడాలి అంటే ఏం చేయాలో తెలుసా? యేసయ్య ఎలా అయితే తనను తాను తగ్గించుకున్నాడో, ఎలా అయితే ఇతరులకు సేవ చేయడంలో తన ప్రాణాన్ని అర్పించాడో, మనము కూడా ఇతరులకు సేవనందిస్తూ మనల్ని మనము ఖర్చు అయినప్పుడు మాత్రమే మనము ధన్యులము, ఆశీర్వదింపబడిన వారిగా ఉంటాము అని చెప్తూ నా మాటల్ని ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించు.